హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ అనిల్. సో ఈరోజు నేను ఒక స్పెషల్ ఇంటర్వ్యూ చేయబోతున్నాను అనమాట. మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, సో వాళ్ళనే ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను అనమాట. సో ఆల్రెడీ వాళ్ళు చాలామందికి పరిచయం. రంగారెడ్డి జిల్లా డిస్టిక్ సంగమాయపల్లిలో వాళ్ళు ఉంటున్నారు అనమాట. సో వాళ్ళు ఆడే డ్యాన్స్కి నిజంగా చాలామంది ఫిదా, అలాగే నేను కూడా ఫుల్ ఫిదా అనమాట. సో వాళ్ళ డ్యాన్స్ చూసిన తర్వాత వీళ్ళని ఎట్లనన్నా ఇంటర్వ్యూ చేయాలి, ఎట్లనన్నా మాట్లాడాలి వాళ్ళతో అని చెప్పి కూడా ఇక్కడికి నేను రావడం జరిగింది. సో మాట్లాడదాం. వాళ్ళ పేరే chandana and Chaitanya. So నా వీళ్ళ పేర్లు చెప్పగానే నాకు తెలిసి మీ అందరికీ వాళ్ళు అర్థమైపోయింది వచ్చి నేను అనుకుంటున్నా. సో ఇంట్రడ్యూస్ చేద్దామా? సో హాయ్ మా
హాయ్ అన్నయ్య.
హాయ్ అన్న.
Chaitanya, Chandana hi.
Chandan. Hi అన్నయ్య.
గట్టిగా.
హాయ్ అన్నయ్య.
నువ్వు ఎట్లున్నావు మా?
హాయ్ అన్నయ్య. బాగున్నా అన్నయ్య, నువ్వు బాగున్నావా అన్నయ్య?
సూపర్ మా. నువ్వు ఎట్లున్నావు?
నేను కూడా చాలా బాగున్నాను అన్నయ్య, మీరు బాగుర్రా?
బాగున్నా. సో హాయ్ ఇట్లా చెప్తారు, ఇట్లా చెప్తారు కదా మీరు. నేను ఏమనుకున్నా తెలుసా, ఇట్లా డ్యాన్స్ రూపంగా చెప్తారేమో హాయ్ అని చెప్పి నేను అనుకున్నా. సో డ్యాన్స్ రూపంగా హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ అన్నయ్య.
నువ్వు?
హాయ్ అన్నయ్య.
ఎందుకంటే మీరు డ్యాన్స్తో ఫుల్ ఫేమ్ అయ్యారు కదా.
అవునన్నయ్య.
సో మీకు చూశానమ్మా నేను వచ్చే ముందు మీ ఇన్స్టాగ్రామ్ మొత్తం ఓపెన్ చేసి చూసిన. నిజంగా చెప్పాలంటే మీ దగ్గరకు వస్తున్నా అంటే చాలా సంతోషంగా ఫీల్ అయినా నేను.
Thank you అన్నయ్య.
మీరు చేస్తుంటే డ్యాన్స్ నిజంగా చెప్పాలంటే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకన్నా, అంటే వాళ్ళు ప్రాక్టీస్ చేసి చేస్తారేమో, మీరు డైరెక్ట్ చేస్తున్నారు చూసినావా, నాకు మస్తు నచ్చింది.
Thank you అన్నయ్య.
Thank you అన్నయ్య.
సో మీరు డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తారా మీరు?
చేస్తామన్నా,
చేస్తామన్నయ్య.
అంటే ఏదైనా వెళ్ళి చేస్తారా, లేకుంటే ఇంట్లోనే నేర్చుకుంటారా, లేదా అకాడమీకి వెళ్తారా?
ఇంట్లోనే నేర్చుకుంటామన్నా.
ఇంట్లోనే నేర్చుకుంటాం. నైట్ పూట నైట్
ఎవరు నేర్పిస్తారు మా చైతన్య?
డాడీ.
మేము రాకపోతే మా డాడీ నేర్పిస్తారు, ఈ స్టెప్ మంచిగా ఉందా లేదా అని మా డాడీ నేర్పిస్తాడు. మేము ప్రాక్టీస్ చేసి ఉంటాం. ఇది మేమైతే నేర్చుకొని పెట్టుకుంటాం. మా డాడీ వచ్చి ఇది బాగుందా బాగాలేదా అని చూసి బాగుంటే మంచిగా సాంగ్ సెలెక్ట్ చేసి చేపిస్తాడు.
మా డాడీ సాంగ్ సెలెక్ట్ చేస్తాడు.
మీ డాడీ నేర్పిస్తాడా?
మా డాడీ నేర్పిస్తాడు. మా డాడీ సాంగ్ సెలెక్ట్ చేస్తాడు. మేము నైటే నేర్చుకుంటాం. మా డాడీ మొత్తం వచ్చే వరకు నేర్చుకుంటాం. మంచిగా నేర్చుకొని పొద్దుగాల చేస్తాం.
అంటే నైటే ప్రాక్టీస్ చేసి పొద్దున డాన్స్ చేస్తా అంటారు స్కూల్కి వెళ్ళే టైం.
స్కూల్కి వెళ్ళే టైంలో.
అవును, మీ డాన్సర్ నేను యూనిఫామ్లో కూడా చూసిన.
అవును, స్కూల్కి వెళ్ళే టైంలో చేసినాం. వెళ్ళాక
మేము పొద్దున్నే లేచి దబ్బున్న తయారు చేస్తాం.
స్కూల్కి లేట్ అవుతుందా?
లేట్ కాదు.
ఒక్కొక్కసారి లేట్ అవుతుంది, ఒక్కొక్కసారి లేకపోతే లేట్ అవుతుంది. ఒక్కొక్కసారి దబ్బున లేస్తే దబ్బున పోగొట్టుకొని దబ్బున తయారై స్కూల్కి వెళ్తామన్న.
ఓకే. సో మీరు ఇన్స్టాగ్రామ్లో మీకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు.
అవునన్న.
అసలు ఫస్ట్ తెలుసా మీకు ఇన్స్టాగ్రామ్ అంటే?
ఫస్ట్ తెలియదు, మా డాడీ చెప్పినాక అప్పటి నుంచి స్టార్ట్ చేసి.
ఫస్ట్ పాట ఏది మీకు మంచిగా ఫేమ్ తీసుకొచ్చిన పాట?
ఫస్ట్ బంగారం చెప్పనా చెప్పు ఆ సాంగ్.
చెప్పు ఒకసారి.
బంగారం చెప్పనా చెప్పు, బంగారం చెప్పనా, బంగారం చెప్పనా, బంగారం చెప్పనా.
<laughs> నువ్వు చెప్పవా?
నాకు రాదు పాట.
డాన్స్ అయితే ఇరగదీస్తా అంటావు. సో మంచిగా మంచిగా నచ్చింది అంటావు మీరు. ఆ పాట తర్వాత మీరు అసలు అనుకున్నారా అంతగానం వ్యూస్ వస్తే అంతమంది మీ వీడియోని చూస్తారని చెప్పి?
అనిపించలేదు అంత ఫేమస్
ఇంక ఒక పాట ఫేమస్ అయినాక ఇక మెల్లమెల్ల చేస్తుంటే ఫేమస్ అవుతుంది.
ఇంకా రీల్స్ ఇంకా మనము ఇది చేస్తున్న కొద్దిగా ఫేమస్ అనేమని అర్థమయ్యి చేసినాం.
సరే, మీ నాన్న ఏం చేస్తుంటాడు
మా డాడీ
పోల్ట్రీ ఫామ్లో పనిచేస్తాడు.
అందులో?
Poultry farm.
So మీ మమ్మీ
ఇంట్లోనే ఉంటుంది.
ఇంట్లోనే ఉంటుంది.
ఇంట్లోనే ఉంటారు. సో ఎవరెవరు ఉంటారు మీ ఇంట్లో?
మా
నేను, మా నాన్న, మా తమ్ముడు, నేను, మా చెల్లె, మా మమ్మీ, మా డాడీ.
మీకు తమ్ముడు కూడా ఉండా?
ఉండు.
ఉండు
చేస్తారా డ్యాన్స్ మీ తమ్ముడు కూడా?
చేస్తాడు కానీ చేయమంటే సిగ్గుపడతాడు.
చేస్తాడు.
ఈ అందరు ఉంటే చేయడు మా తమ్ముడు.
అందరు లేకుండా చేస్తాడు.
చేస్తాడు.
సో నిజంగా ఒకటి అడుగుతా, నిజం చెప్పాలి మీరు, తెలుసా? ఇంకోటి చెప్పాలంటే నా కెమెరాల ఒక గేమ్ ఉంటుంది అనమాట ఒకటి. అంటే నువ్వు అబద్ధం చెప్పినావు అనుకో, ఆ కెమెరా సౌండ్ ఇస్తుంది, మరి తప్పు చెప్పింది తప్పు చెప్పింది తప్పు చెప్పింది అని. అవును, నిజంగా నిజం చెప్తే కెమెరా ఏమనదు, నిజం చెప్పకుంటే సౌండ్ చేస్తుంది అది. మరి మీ ఇష్టం, అందరికి వినిపిస్తుంది ఆ సౌండ్, చూసే వాళ్ళందరికీ వినిపిస్తుంది.
ఓకే.
ఓకేనా? ఫస్ట్ నిన్ను అడగాలి, నిన్ను అడగాల?
మా అక్క నడుమ.
ఎందుకంటే పెద్ద కాబట్టి ఫస్ట్. అదే ఏదైనా చాక్లెట్ ఏదైనా ఉంటే ఫస్ట్ నాకే అంటావు కదా.
మా అక్కకు బలం ఉంది కాబట్టి ఫస్ట్ మా అక్కనే తీసుకుంటుంది.
ఏంటండి
ఫస్ట్ మా చాక్లెట్ ఇట్లా పెట్టింది అనుకో, మా అక్కకు బలం ఉందని నూకి పోయి తెచ్చుకుంటుంది.
అంతే అంటావు. అని ఏడవావా మరి వచ్చిన తర్వాత నాకే నాకే అని చెప్పి ఏడవావా?
ఇస్తుంది మా అక్క.
మీ అక్క మంచిదా?
మంచిది,
ఇష్టమా మీ అక్క అంటే?
ఇష్టం.
నిజం చెప్పినావు. కెమెరాగా ఉంటే అమ్మా అట్లా అంటే నువ్వు తప్పు చెప్తే సౌండ్ ఇస్తుంది అది. ఇప్పుడు నువ్వు చెప్పి చెల్లి అంటే ఎంత ఇష్టం?
చాలా ఇష్టం.
ఎంత?
చాలా
చాలా అంటే <laughs> నాకు ఇష్టం అంటావు.
ఇష్టం.
ఎప్పుడైనా మీ చెల్లెని వదిలిపెట్టున్నావా నువ్వు?
లే.
అంటే పండగలకు ఊరికి పోయినా కానీ అక్కడ పోయినా కానీ చెల్లెని వదిలిపెట్టున్నావు ఎప్పుడైనా?
ఉన్నా.
ఉన్నావా? అప్పుడు గుర్తొస్తుందా మీ చెల్లె?
గుర్తొస్తుంది.
ఏం చేస్తావు అప్పుడు? ఫోన్ చేస్తావా?
ఫోన్ చేస్తా. ఇంటికాడ ఫోన్ పెట్టిపోతే ఆమె డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తే, ఊరికి వెళ్ళేటప్పుడు ఫోన్ చేస్తే మాట్లాడతా.
సరే, ఇప్పుడు నిజం అడుగుతున్నా, ఫస్ట్ నువ్వు చెవులు మూసుకో. మీ మమ్మీ ఇష్టమా మీ డాడీ ఇష్టమా నీకు?
ఇద్దరు ఇష్టం.
నిజం చెప్పాలి ఇప్పుడు.
ఇద్దరు
ఇద్దరు ఇష్టం. ఇద్దరైతే ఫుల్ ఇష్టం అంటావు.
ఇష్టం.
సో మీ చెల్లె
మా చెల్లెలు కూడా ఇష్టం.
ఇష్టం లేదా?
ఇష్టం.
ఇష్టం లేదా? సరే సరే, ఒకసారి దీమా నువ్వు విన్నావా మీ అక్క ఏమన్నది?
ఇష్టం.
నీకు ఎవరు ఇష్టం మీ ఇంట్లో అంటే మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు అంటే ఇష్టం, మరి చెల్లె అంటే ఇష్టం లేదన్నది. అయ్యో నిజంగా అన్నది, నమ్మవా?
అట్లా చూసినావు ఏమన్నది ఇప్పుడు? నువ్వు మూసుకో. మీ మమ్మీ డాడీ అంటే ఇష్టమా నీకు? నిజం చెప్పాలి.
ఇద్దరు ఇష్టం.
మీ తమ్ముడు అంటే?
ఇష్టం.
మీ అక్క?
ఇష్టం.
ఇప్పుడు నిజం చెప్పు, ఎందుకంటే ఇప్పటిదాకా మీ అక్క నువ్వు ఇష్టం లేదని చెప్పింది.
నాకు మా అక్క ఇష్టం.
ఏ ఇష్టం లేదని చెప్పింది నువ్వు అంటే?
నాకు ఇష్టం.
అయినా ఇష్టం మీ అక్క అంటే.
ఇష్టం నాకు.
మీ అక్క ఇష్టం లేదన్నా నువ్వు ఇష్టం అంటావు.
నాకు ఇష్టమే మా అక్క.
సూపర్. తీసే బేటా, మజా చేసిన. మీ అక్క కూడా మా చెల్లంటే ఇష్టం అని చెప్పి చెప్పింది. <laughs> సరే, మీరు డాన్స్ అయితే చాలా బాగా చేస్తున్నారు.
అవునన్నా.
సో మీ డ్రీమ్ ఏందమ్మా?
లాయర్.
లాయర్ అయితే అంటావు. డాన్స్ ఇష్టం కదా, డాన్స్ డాన్స్ లాయర్ లాయరేనా?
చదువుకుంటే ఇక్కడ డ్యాన్స్ చేస్తా.
ఇద్దరు డ్రీమ్ సేమ్.
ఇందులో కూడా ఇద్దరు డ్రీమ్స్ సేమ్.
మా టీచర్కి నేను మా అక్కది నాకు తెలియకుండా ఇద్దరం లాయర్ అని చెప్పేస్తాం.
ఓకే. కళలు కూడా ఇద్దరు ఒకటే, ఇద్దరు లాయర్లు అవుతాయని. ఈ డాన్స్ పరంగా చూస్తే ఏమన్నా ఆశలు ఉన్నాయా మీకు? ఇంత బాగా చేస్తారు డాన్స్ మీరు, ఇక్కడికి వెళ్ళాలి, ఈ షోలలో మేము చేయాలి అనేదన్నా?
ఇలా డ్యాన్స్ మంచి చేసి ఢీ ప్రోగ్రాంకి వెళ్ళాలని ఆశలు ఉన్నాయి.
అందులో కనవాడాలి మమ్మీ మా డాడీ చూడాలి మమ్మల్ని అలా
మంచిగా సంతోషపడాలి, వాళ్ళు కూడా కష్టపడతారు, మంచిగా చేయాలి, బిడ్డల పైన మంచిగా ఎదగాలని కోరుకుంటా.
కోరుకుంటున్నాను.
అంటే ఇప్పటి నుంచే మీ తల్లిదండ్రుల గురించి ఆలోచిస్తుర్రు.
అవునా?
అంటే మీ డాడీకి అంటే గతంలో కూడా నేను ఒక 1 ఇయర్ బ్యాక్ కూడా చూశానమ్మా. అప్పుడు కూడా మీకు ఢీ అంటే మాకు ఇష్టము, ఢీకి పంపించాలని చెప్పి కూడా అప్పుడు కూడా మీరు అప్పటి నుంచి ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారా?
అవునన్నా.
అవునన్నయ్య.
అప్పటి నుంచి ఇంతవరకు ఏం ఆఫర్ రాలే ఢీ జోడీ నుంచి?
ఇంకా చిన్న చిన్న ఇలా ఫోన్ చేసి పిలుస్తారు, మేము షూటింగ్ అని చెప్తారు, మేము పోతామన్న.
ఇంకా రాలే.
అంటే ఢీ జోడీకి అయితే పోలేదు.
ఏం పోలే.
ఇంకా రాలే.
ఇంకోటి శ్రీదేవి డ్రామా కంపెనీ అలాగే ఈ జబర్దస్త్ లాంటి ప్రోగ్రాలకు కూడా పోవాలని చెప్పి ఏమైనా ఆశ ఏమైనా ఉందా?
ఉంది.
శ్రీదేవి కంప్లైంట్ పోవాలని ఉందన్న.
శ్రీదేవి డ్రామా కంపెనీ.
ఇద్దరికి. ఎందుకు శ్రీదేవి డ్రామా కంపెనీకి?
మంచిగా యాక్టింగ్ చేస్తారు, మంచిగా ఉంటుందని.
సరే, నువ్వు డాన్స్ ఎక్కువ ఆడతారు కాబట్టి మీ ఇద్దరు, ఎవరు డాన్స్ చూసి మీరు ఇలా డాన్స్ చేద్దాం ఒక ఇన్స్పిరేషనల్గా తీసుకున్నారు మీరు ఎవరు డాన్స్ చూసి?
ఫస్ట్ బుల్లెట్ సాంగ్ చేసి అది ఫేమస్ అయింది. ఇన్స్టాగ్రామ్లో పెడితే ఇంకా మంచిగా ఫేమస్ అయ్యి ఇట్లా మంచిగా ఉంటుందని ఇన్స్టాగ్రామ్లో కూడా చేయడానికి చేస్తాం.
ఫస్ట్లో మా అక్క వేసేది, అప్పుడు నాకు రాకపోయేది, మా అక్కని చూసే వేసేది అప్పుడు. ఇప్పుడు చేసిన కొద్దిగా కొద్దిగా మంచిగా అవుతుంది.
ఒకరు చేస్తే అది ఫేమస్ అయింది, ఇది ఫేమస్ అవుతుందని చేస్తుంటే చేస్తుంటే ఇక ఫేమస్ అయింది.
చాలా ఫేమస్ అయిందంటావు. ఎవరైనా మీ డాన్సులు చూసి కానీ మీ స్కూల్లో టీచర్లు కూడా అంటే తిట్టడం కానీ ఏమైనా జరిగినా ఇలాంటివి?
అంతే.
ఏం లేదు, ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తారు సార్ వాళ్ళు, టీచర్ వాళ్ళు, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా.
మంచిగా వేయండి, దాంతోపాటు చదువు ఉండాలి, ఇది ఉండాలి, రెండు ఉండాలి.
ఇంకా ఫస్ట్ చదువు ఉండాలి, తర్వాతకి డ్యాన్స్ ఉండాలని మంచిగా చెప్తారు.
ఎప్పుడు ఏమనలే వాళ్ళు?
అనలే.
ఏమా 8th class అన్న.
నువ్వే క్లాస్? నువ్వే క్లాస్?
నేను 7th class.
అబ్బా, నేను కూడా అక్క క్లాస్ అయితే అయిపో అనుకుంటున్నావు కదా. అది కూడా సేమ్ క్లాస్ అవుతుంది కదా. ఎప్పుడు ఇద్దరు డాన్స్ చేసిరా స్కూల్లో కానీ?
చేసినాం.
చేశాం.
ఇట్లా బాలసభ అది ఇది పెడితే అప్పుడు చేపిస్తారు, అప్పుడు చేస్తాం.
జెండా చేపిస్తారు.
ఇక జెండా రోజు కూడా ఇద్దరం చేస్తాం. ఫ్రెండ్స్ తోటి చేసినాక ఇక లాస్ట్కి మేము ఇద్దరం చేస్తాం.
అంటే ఎవరు వాళ్ళు సపరేట్ చేసుకుని దాని తర్వాత ఇద్దరు కలిసి చేసారు.
తర్వాత ఇక మేము ఇద్దరం కలిసి చేస్తాం.
సో మంచిగా అనిపిస్తుంది అంట. డ్యాన్స్ స్కూల్ పోకుండా డ్యాన్స్ నేర్చుకున్నారు.
అవునన్న.
అంటే మీ డాడీ మన కొరియోగ్రాఫరా?
ఏం లేదు, సపోర్ట్ చేస్తాడు.
డాడీ సపోర్ట్.
ఇట్లా వేయాలి అట్లా వేయాలి, ఇది మంచిగా రాకపోతే ఇంకా కొత్త స్టెప్ పెడతాడు, మంచిగా సపోర్ట్ చేస్తాడు.
మీ డాడీ ఎప్పుడైనా అనడం జరిగిందా, చక్కగా చేస్తలేవా తిట్టడం కానీ కొట్టడం కానీ?
అన్న ఇంట్రెస్ట్ లేకపోతే అంటాడు.
అంటాడా? ఎప్పుడు మీ మమ్మీ నిన్ను ఎప్పుడైనా కొట్టిందా? నిజం చెప్పాలి, రోజు కొడుతూనే ఉంటుందట.
రోజు ఏం లే, ఇట్లా చదవకపోతే ఇట్లా బ్యాడ్ మాటలు మాట్లాడితే ఇక అప్పుడు తిడుతుంది.
బ్యాడ్ మాటలు కూడా మాట్లాడతావా? సౌండ్ వస్తుంది కెమెరాల నుంచి, అబద్ధం చెప్తున్నావు.
మాట్లాడం.
ఇట్లా కొట్లాడుకుంటే అటు ఇట్లా చేస్తే తిడుతుంది.
తిడుతుంది. ఎప్పుడు లాస్ట్ కొట్టింది ఎప్పుడు మీ మమ్మీ నిన్ను?
అంటే
ఇద్దరం కొట్లాడుకుంటే అప్పుడు కొడుతుంది.
కొట్టిందా నిన్ను?
అంటే
నిన్ను కొట్టిందా మీ చెల్లెని కొట్టిందా ఫస్ట్?
నన్నే కొట్టింది.
మా అక్కనే కొడుతుంది ఎక్కువ, నన్ను కొట్టదు.
నిన్ను? ఈ ఇంటికి చిన్న కూతురు కదా, గారాబంగా పెంచుతారు నిన్ను కదా కదా. నిన్ను ఎప్పుడు కొట్టింది మీ మమ్మీ?
నన్ను ఏదో మా అక్క తాను కొడతా కూర్చుంటా, కూర్చుంటే ఇంకా మా అక్క ఏదో ఒకటి అంటది, ఇద్దరం గొడవ పడతాం. గొడవ పడితే మా అమ్మ వచ్చి నన్ను కొడుతుంది.
మమ్మీ వచ్చి కొడుతుంది. మీ నాన్న?
డాడీ కొట్టలే ఇంతవరకు.
ఏదైనా నేర్పిద్దామా అంటే అప్పుడు నవ్వుతుంది ఊకే.
తిడతాడు.
ఇక నవ్వుతే ఇక మా మమ్మీకి చెప్తే మా మమ్మీ కొడుతుంది.
కొడుతుంది మీ మమ్మీ? అయ్యో, మీ నాన్న ఎప్పుడు కొట్టలే?
అట్లే
ఎప్పుడు చెప్పు, మీ నాన్న ఇష్టమా మీ మమ్మీ ఇష్టమా?
ఇద్దరు ఇష్టం.
నాకు ఇద్దరు ఇష్టం.
అమ్మా, ఎంత చేసినా ఇద్దరు ఇష్టం అంటారు. సో పాటలు ఎవరు బాగా పాడతారు? ఇంకోటి, నేను మీకోసం ఒక గిఫ్ట్ తీసుకొని వచ్చిన.
ఏందన్నయ్య?
ఆ గిఫ్ట్ చూస్తే మీరు షాక్ అవుతారు. మీకు డాన్స్ వచ్చు కదా, అది మీతో డాన్స్ చేపిస్తుంది, ఇంకా మీకు ఇట్లా బూస్టప్ ఇస్తుంది ఆ గిఫ్ట్.
వచ్చాను.
ఏం గిఫ్ట్?
అది ఏం తెలుసా, మీరు పాటలు పాడితేనే ఇస్తా గిఫ్ట్.
సరే పాడతాం,
ఇద్దరం సేమ్ పాడతాం.
అంటే ఎవరు ఒక్కరికే ఇవ్వాలి కదా గిఫ్ట్, అది కూడా షేర్ చేసుకుంటాం అన్నా, మేము ఇద్దరం అక్క చెల్లెలమే అంటారా?
ఇద్దరం ఆడుకుంటాం.
ఇద్దరం.
ఇద్దరు ఆడుకుంటారా? సరే పాడండి, ఏ పాట పాడతారు?
చెట్టు మీద కోయిలమ్మ.
చెట్టు మీద కోయిలమ్మ.
సరే ఇద్దరు కలిసి పాట పాడతా అని చెప్పి చెప్పినారు. పాడిన తర్వాత నాకు గిఫ్ట్ ఇస్తా, అది ఫుల్ నవ్విస్తుంది మిమ్మల్ని, అది కూడా పాట పాడుతుంది. ఓకేనా? సో వెయిట్ చేస్తాను గిఫ్ట్ కోసం. ఎస్, పాడండి అయితే.
చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ, వీరుల త్యాగాల రాగమెత్తవమ్మ, కూతకుసి ఎర్ర జెండ పాట పాడవమ్మ,
చెట్టు మీద కోయిలమ్మ ఓ కోయిలమ్మ
లమ్మ ఓ కోయిలమ్మ వీరుల త్యాగాల రాగమెత్తవమ్మ, కూతకు ఎర్ర జెండ పాట పాడవమ్మ.
మంచి పాట పాడారు, చాలా రోజుల తర్వాత పాడినా నేను, మంచి నాకు ఇష్టమైన పాట అది. సో ఇంకో పాట పాడాలి. ఈ పాట పాడినప్పుడు గిఫ్ట్ వచ్చేసేది.
బుల్లెట్ సాంగ్స్,
బుల్లెట్ బండి. రైట్ పాడు.
నేను పట్టు చీరనే కట్టుకున్నా కట్టుకున్నాలో కట్టుకున్నా టిక్కీ బొట్టి
నీ పట్టు చీరని కట్టుకున్నా కట్టుకున్నా కట్టుకున్నా, టిక్కీ బొట్టు
ఎక్స్ప్రెషన్ లేదా?
పెట్టుకున్నలో పెట్టుకున్నా, నడుముకు వడ్డన చుట్టుకున్నా చుట్టుకున్నలో చుట్టుకున్నా, దిష్టి సుక్కన దిద్దుకున్నా దిద్దుకున్నలో దిద్దుకున్నా, పెళ్లి కూతురు వస్తావు
నేను కూతురు
నువ్వు ఏడంగా వస్తావు
చేతుని చేతికిస్తాను, అడుగుని అడుగులేస్తాను, నిన్ను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్లే వస్తారా నీరంట.
చేతిని చేతికిస్తానులో
నీ బుల్లెట్ బండికి వచ్చేత బాడు గుడు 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 గాని అందాల రుయ్యాలు చూపిద్దబా చిక్కు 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 అంతే వస్తుంది.
వచ్చేస్తా గుడు అందాల దునియాలే చూపిస్తాబా చిక్కు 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 మండి నీ బుల్లెట్ బండి.
వచ్చేస్తావా చిక్కుడు గుడు గుడు గుడు. మస్తు పాడారు పాటలు. సో ఈ పాటకి నేను ఇంప్రెస్ అయినా అనమాట. గిఫ్ట్ తీయాలా? కళ్ళు మూసుకోరి. ఏమి ఇస్తా అనుకుంటారు మీరు గిఫ్ట్? చూడొద్దు, చూస్తున్నావు నువ్వు. అగ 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 నువ్వు చూడొద్దు, నేను నిజంగా మంచి గిఫ్ట్ ఇస్తా. ఆ గిఫ్ట్ చూస్తే షాక్ అవుతారు మీరు. చూపించాలా? చూడొద్దు, ముందే చెప్తున్నా. చూస్తే మరి గిఫ్ట్ కూడా రాదు, మళ్ళీ వెనకాల పోతుంది ఆ గిఫ్ట్. మీరు పాడిన పాటలు దాంతో పాడి వినిపించాలి నాకు మళ్ళీ, ఓకేనా?
ఓకే అన్న.
కళ్ళు తెరవద్దు. 1 2, నేను చెప్పినప్పుడు తెరవాలి కళ్ళు, ఓకేనా? 1 2 3, తెరవండి.
ఈ బొమ్మనా?
బాగుందా?
బాగుంది.
ఈ బొమ్మ ఏం చేస్తుందో తెలుసా మీకు?
మనం మాట్లాడితే అది మాట్లాడుతుంది.
తెలుసా నీకు? సరే, ఇప్పుడు ఈ బొమ్మ మీకు గిఫ్ట్ ఇచ్చిన కదా నేను. ఈ బొమ్మ పాటలు తెలుసుగా, మనం ఎట్లా మాట్లాడితే అది అట్లా మాట్లాడుతుంది. హలో chandana. అయ్యో Chaitanya హాయ్. ఇక మా కెమెరామెన్ కూడా చెప్పు హాయ్ నరేందర్, హాయ్ చెప్పు. సరే, మీకు గిఫ్ట్ ఇస్తున్నా మీకు. సో నాకే కామెంట్ చేసింది ఇది. ఇప్పుడు మీరు వాడిన పాట బాగుందా గిఫ్ట్?
బాగుంది.
సో ఇద్దరు ఆడుకుంటారా ఒకసారి? అది ఆన్ చేయి.
హాయ్.
మాట్లాడు.
హలో, తిన్నావా?
బాగుందా?
బాగున్నా.
బాగుంది, నచ్చింది.
నచ్చిందా?
Thank you అన్న.
ఓకే నాన్న, ఇది చూడాలి ఇప్పుడు. మీరు పాడిన పాట ఉందా? ఆ పాట పాడాలి ఇప్పుడు. అది దగ్గర పెట్టుకుని ఇద్దరు పాడాలి.
నేను పట్టు చెడి కట్టుకున్నా, కట్టుకున్నలో కట్టుకున్నా టిక్కి.
నీ బుల్లు చీరనే కట్టుకున్నా, కట్టుకున్నలో కట్టుకున్నా, టికీ బొట్టు
ఇటు మలుపు నాన్న, ఇటు మలుపు.
నేను నడుముకు వడ్డాలం పెట్టుకున్నా, చుట్టుకున్నలో చుట్టుకున్నా, దిష్టి సుక్కాను పెట్టుకున్నా, పెట్టుకున్నలో పెట్టుకున్నా.
నాకు వడ్డానం పెట్టుకున్నా, చుట్టుకున్నలో చుట్టుకున్నా,
ఏమైంది? అగో
మళ్ళీ అర్థం. నేను పట్టు చీరనే కట్టుకున్నా,
చీరనే కట్టుకున్నా,
కట్టుకు.
కట్టుకున్నలో కట్టుకున్నా
కట్టుకున్నలో కట్టుకున్నా.
ఓ అది ఇప్పుడే ఛార్జింగ్ అయిపోయినట్టుంది అన్న, ఛార్జింగ్ పెట్టలేదు మనము. సో గిఫ్ట్ అయితే నచ్చింది కదా, హ్యాపీయా?
నచ్చింది, హ్యాపీ అన్న.
ఫుల్ టైంపాస్ చేసి దాంతో. ఓకేనా? ఓకే బేటా. ఇంకా నెక్స్ట్ ఢీ జోడి పోవాలని చెప్పి మీ ఆశ.
అవునండి,
సో ఫస్ట్ ఈ రీల్స్ చూసిన తర్వాత మీకు వచ్చిన బెస్ట్ కాంప్లిమెంట్ ఏంది? మీరు డ్యాన్సులు చాలామంది చూస్తారు కదా నాన్న, చూసినప్పుడు అరే మీరు బాగా చేశారని చెప్పి జనాలు అన్నారా?
చాలామంది అన్నారు
చాలా మంది అన్నారు.
సరే, మన ఇంటర్వ్యూ అయిపోయే వరకు ఒకసారి మన బొమ్మని ఛార్జింగ్ పెట్టిస్తుంది, ఓకేనా? So see you soon. Charging పెట్టి ఆడుకుందాం మనం దీంతో. అంటే డ్యాన్స్ ఎప్పటి నుంచి నేర్చుకున్నారమ్మా మీరు? ఎప్పటి నుంచి స్టార్ట్ చేసి డ్యాన్స్ చేయడం?
చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి కొంచెం చిన్నప్పటి నుంచి.
నువ్వు చిన్న ఉన్నప్పుడా, మీ అక్క చిన్న ఉన్నప్పుడా?
నేను 8 ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఇప్పుడు లెవెల్.
11 ఇయర్సా? నీకు ఇష్టమైన ఫ్రెండ్ ఎవరు చెప్పు, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు చెప్పు?
నాకు అందరు ఇష్టం, అందరు మంచిగా చూసుకుంటారు.
మా సెటిల్మెంటా? సెట్ చేస్తుంది చూసినా అయితే ముద్దుగా ఎవరిని బాధ పెట్టకుండా అందరినీ కవర్ చేసినావు కదా.
నాకు అందరు ఇష్టం మా క్లాస్లో.
మళ్ళీ ఒకరి పేరు చెప్తే ఇంకొకరు రేపు పొద్దున ఇబ్బంది అవుతుంది
ఏంలే, నాకు అందరు ఇష్టం, నన్ను అందరు మంచిగా చూసుకుంటారు, అందరు మంచిగా చూసుకుంటారు, అందరు ఇష్టం.
అందరూ. నీకు మా నువ్వు కూడా సెటిల్మెంట్, నువ్వు కూడా కవర్ చేసినావు
నాకు కూడా అందరు ఇష్టం, అందరు ఇష్టం. ఇప్పుడు మంచి ఫ్రెండ్స్ అయ్యారు.
అందరూ. సరే, ఇష్టమైన టీచర్ ఎవరు? ఇష్టమైన సబ్జెక్ట్ ఏంది నీకు?
ఇష్టమైన సబ్జెక్ట్ ఇంగ్లీష్.
ఓ ఇంగ్లీష్.
హిందీ.
అగో అబద్ధం చెప్పినావు, పట్టేసింది అప్పుడే.
హిందీ ఇష్టం, ఇంగ్లీష్ ఇష్టం.
నీకేది ఇష్టం?
నాకు కూడా హిందీయే.
హిందీ వచ్చా? హిందీ?
మాట్లాడడం రాదు. మామిడి పండుని ఆమంటారు, దానిమ్మ పండుని ఏమంటారు?
సరే, హిందీ వచ్చు కదా నీకు, నేను అడిగితే చెప్పు. హిందీ అంటే ఇష్టం కదా, ఇష్టం అంటే చెప్తావు. బొమ్మను ఏమంటారు?
బొమ్మనా? నాకు మాట్లాడడం కదా, దాంట్లో పేరు చదవడం వచ్చు.
బుక్ ముందర పెడితే అవుతుంది.
మాట్లాడనీకి రాదా?
దాన్ని బొమ్మను ఏమంటారో ఇట్లా అర్థాలు.
ఓకే ఓకే, బుక్ ముంగడ పెడితే చదువుతా ఉంటావు.
ఇంకా నేర్పిస్తుంది ఇప్పటి నుంచలే.
సో ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్?
82.
82.
ఎప్పుడు చూసినావు లాస్ట్ ఇన్స్టాగ్రామ్ చెప్పు? ఇన్స్టాగ్రామ్ ఎప్పుడు చూసి పని చేసినావు లాస్ట్?
ఎప్పుడు చూస్తూనే ఉంటా.
ఇప్పుడు వచ్చే ముందు కూడా చూసి వచ్చినట్టు నువ్వు. సరే, మీరు డ్యాన్స్ చేసారు కదా, అందులో అన్ని వీడియోస్ డ్యాన్స్ చేసారు మీరు, అందులో మీకు ఇష్టమైన డ్యాన్స్ వీడియో ఏది?
నాకు ఇష్టం వచ్చిందంటే నాది టుంగుటియాల సాంగ్.
ఏది ఒకసారి వాడు.
టుంగుటియాల టుంగుటియాల కొమ్మల పూలే కోసియాల టిన్ టిన్ టి టిన్ టిన్ టి టిన్ టిన్ టి టిన్.
అది నీకు
నాకు సుద్దా బావి దటంగా సుక్కలన్నా ఎన్నలో పిల్ల సాంగ్.
పాడు ఒకసారి.
సుద్దా బావి దటంగా సుక్కలన్నా ఎన్నలో పిల్ల పాట రాదు.
సుద్దాబావిద టంగ సుగలైన ఎన్నెల సిద్ధ.
డ్యాన్స్ అయితే ఆడుతావు కానీ పాట రాదంటావు. సరే, మీకు ఇష్టమైన హీరో ఎవరు? నీకు ఇష్టమైన హీరో ఎవరు చేతు?
నాకు ఇష్టం వచ్చిన హీరో అయితే చిరంజీవి.
Chiranjeevi megastar boss. చూసావా చిరంజీవి గారి సినిమాలు?
చూస్తా.
ఏ సినిమా అంటే ఇష్టం? సడన్గా అడిగితే ఎట్లా చెప్పాలన్నా అంటావా?
నాన్న సినిమా
గుర్తుకు రావు.
వెతికి రావా? నీకు ఇష్టమైన హీరో?
హీరోలా సాయి పల్లవి ఇష్టం.
హీరోలు ఎవరు ఇష్టం లేదా?
హీరోలా
సాయి పల్లవి అంట.
హీరోనిలో నాకు సాయి పల్లవి ఇష్టం.
డ్యాన్స్ మంచి
ఓహో, సాయి పల్లవి డాన్స్ బాగా చేస్తుంది కాబట్టి సాయి పల్లవి అంటే ఇష్టం అంట.
హీరోయిన్లా సాయి పల్లవి, హీరోలల్లా చిరంజీవి.
చిరంజీవి గారు ఇష్టం. సాయి పల్లవి డాన్స్ అయితే
మా అక్కకి హీరోలల్లా ప్రభాస్ ఇష్టం.
నువ్వు మళ్ళా దాచిపెట్టినావు నువ్వు. ఎందుకు చెప్తలేవు చెప్పు నువ్వు?
మంచిగా డ్యాన్స్ చేస్తుంది, మంచి ఎక్స్ప్రెషన్ ఇస్తుంది, మంచిగా డ్యాన్స్ చేస్తుంది, అందుకు ఇష్టం.
ప్రభాస్ ఎందుకు ఇష్టం?
ప్రభాస్ మా చెల్లెలకి ఇష్టం.
మీ చెల్లెలకి ఇష్టం.
మా డాడీకి ప్రభాస్ ఇష్టం, మా అక్కకి ఇష్టం ప్రభాస్ అందుకు.
ఓకే, మీ మమ్మీకి? మీ తమ్ముడు అంటే ఇష్టం అంటావా?
మా తమ్ముడు ఇష్టం.
మీ మమ్మీకా? సో ఎక్కడ పోదాం అనుకుంటారమ్మా మీరు? అంటే డ్యాన్స్ ఆల్రెడీ ఇంతగానం చేసిర్రు మీరు, డ్యాన్స్ వీడియోలు చాలా వైరల్ అయినాయి మీకు ఇన్స్టాగ్రామ్లో కానీ. సో ఇక డీలోకి పోవాలనే డ్రీమా, లేకుంటే ఇంకా ఆ డ్యాన్స్కి సంబంధించి ఏమైనా కావాలని చెప్పి డ్రీమా?
ఇంకా మంచిగా చదువుకొని మంచిగా డ్యాన్స్ చేసుకొని పెద్ద ఫేమస్ కావాలని, డ్యాన్సర్ కావాలని.
డీజోడుకోవాలి, పెద్ద ఫేమస్ కావాలని కోరిక.
మీరు?
డీజోడ్లోకి పోయి టీలో కనబడాలని నా కోరిక.
ఒక ఢీ జోడీలో పోయి అలా కనిపించాలని చెప్పి నీ కోరిక. సో ఆ కోరిక పక్కా నెరవేరుతుంది అనుకుంటున్నాను.
సాధిస్తా.
సో గతంలో కూడా అట్లా ఢీ జోడీకి సంబంధించి మీరు ఢీ జోడీ ఢీ జోడీ అంటారు కాబట్టి ఢీ జోడీలో మీకు ఎవరంటే ఇష్టం?
అందరు ఇష్టం, అందరు మంచి.
నాకు శేఖర్ మాస్టర్.
శేఖర్ మాస్టర్ ఇష్టం.
సరే, ఇప్పుడు శేఖర్ మాస్టర్ గారే మన వీడియో చూస్తున్నట్టయితే ఏం చెప్తారు శేఖర్ మాస్టర్కి? సో మన శేఖర్ మాస్టర్కి ఏం చెప్తారు చెప్పండి.
మాకు
Thank.
First నువ్వు చెప్పు.
ఢీ జోడికి ఛాన్స్ రావాలి, అదే కోరిక.
మంచిగా డీజోడికి రావాలని కోరుకుంటున్నామని
సరే, ఇప్పుడు మీరు ఢీ జోడికి పోవాలని చెప్పి మీకు ఆశ ఉంది. అదే ఎవరన్నా మిమ్మల్ని తీసుకెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా వాళ్ళు మిమ్మల్ని తీసుకెళ్ళాలి అంటే మీ దగ్గర ఏం టాలెంట్ ఉందంటే వాళ్ళకి ఏం చెప్పి మిమ్మల్ని వాళ్ళని ఒప్పిస్తారు?
మాకు డ్యాన్స్ టాలెంట్ ఉంది, మేము చేస్తాం, ఎంత కష్టమైనా చేస్తాం అని చెప్తాం.
మంచిగా.
నువ్వేం చెప్తావు?
నేను కూడా మంచిగా డ్యాన్స్ చేసి అలా పోయి మంచిగా నేను డ్యాన్స్ చేసి నేను నిరూపించుకుంటాను చెప్పి.
నిరూపిస్తా. సరే, మీరు ఏ ఊరు, ఏ గ్రామము, మీరు ఏం చేస్తారు చెప్పాలంటే ఏం చెప్తారు వాళ్ళకి?
మా ఊరు సంగాయపల్లి,
చెప్పండి. మీ ఊరు సంగాయపల్లి అంటే మీ ఆ డిస్టిక్ ఏంది, మీ ఊరు ఏంది, మీ నాన్న పేరు, మీ పేరు?
డిస్టిక్ రంగారెడ్డి, గ్రామం ఏమో సంగాయపల్లి, మండల్ తలకొండపల్లి.
మండల్ తలకొండపల్లి.
మీ పేరు?
నా పేరు చైతన్య,
నా పేరు chandana, మా డాడీ పేరు జంగయ్య, మా అమ్మ పేరు లలిత, మా తాత పేరు ఆంజనేయులు, మా నాయనమ్మ పేరు పద్మమ్మ.
మా అమ్మ పేరు లలిత, మా
మీ ఇంకో తాత పేరు?
తమ్ముని పేరు సుశాంత్.
ఓకే. సో మొత్తం అందరి పేరు చెప్పారు. సో చివరి డ్యాన్స్ డీజేడికి పోవాలని చెప్పి మీ డ్రీమ్ అంటారు.
అవునన్న.
ఓకే. సో ఇంకేమైనా పాట పాడతారా, డైలాగ్ చెప్తారా?
డైలాగ్ రా.
సో ఆల్రెడీ రావు రావు అనుకుంటేనే పాటలు పాడినాం, పాడిర్రు. సో నెక్స్ట్ మనం డాన్స్ చేద్దాం.
ఓకే అన్న,
ఫస్ట్ డాన్స్ అంటే ఓకే అంటారు. ఫస్ట్ రెడీ ఆ డాన్స్కి?
ఓకే,
రెడీ అన్న.
సో అది కూడా గిఫ్ట్ ఉంది, ఇంకా డాన్స్ ఇంకా పెద్ద గిఫ్ట్ ఉంది.
ఓకే,
ఎవరు మంచి చేస్తే వాళ్ళిద్దరికి అప్పుడు ఇంకా గిఫ్ట్ ఇస్తా. కానీ ఒక టాస్క్ ఉంది అందులో కూడా, నాకు నేర్పియాలి మీరు డాన్స్
నేర్పిస్తాం
చేస్తాం
పక్కన.
పక్కా.
పక్కన
ఓకే మరి ఆడదామా?
అర్థం.
ఆడదామన్న.
ఓకే మా, thank you. Right మా, thank you. మీరు మంచిగా చదువుకోవాలి, స్కూల్ పోవాలి రోజు, డ్యాన్సే కాకుండా చదువు కూడా చదవాలి, ఓకేనా?
ఓకే ఓకే అన్న,
సో పెద్ద అయినాక మీకు లాయర్ కావాలని చెప్పి మీ ఇద్దరు ఆశ నెరవేరాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఓకేనా?
ఓకే,
Thank you మా.
Thank you అన్నయ్య.
thank you అన్నయ్య.
రైట్ వ్యూవర్స్, ఇది మన ఇంటర్వ్యూ. సో మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, సో చైతన్య chandana కూడా సో వాళ్ళ కావాల్సిన వాళ్ళ డ్రీమ్ ఏందో కూడా వాళ్ళు నిజంగా చెప్తున్నా చాలా బాగా డాన్స్ చేస్తున్నారు. సో వాళ్ళ ఇన్స్టాగ్రామ్లో వాళ్ళని చూసి నేను వాళ్ళ ఊరు దాకా రావడం జరిగింది. నిజంగా ఎవరైనా డాన్స్కి వాళ్ళకి స్పాన్సర్ చేయాలనుకున్నా, లేకుంటే వాళ్ళకి ఉంది, వాళ్ళ టాలెంట్ ఉంది, సో డాన్స్ నేను చేస్తామని చెప్పి ఢీ జోడి పోవాలని చెప్పి కూడా వాళ్ళకి ఫుల్ ఆశతో ఉన్నారు. సో మన వీడియో మాత్రం ఎవరైనా చూసినట్టయితే మీరు చేయవలసింది ఏంటంటే మీరు ఒక షేర్ చేసి ఏదైతే ఢీ జోడి వాళ్ళు ఉన్నారో స్పాన్సర్కి సంబంధించి వాళ్ళ దగ్గరికి కూడా ఇలాంటి ఒక మట్టిలో మాణిక్యం లాంటి పిల్లలను కూడా తీసుకుపోవాలని చెప్పి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ప్రతి ఒక్కరి దాంట్లో ఒక టాలెంట్ ఉండదు. సో వీళ్ళ దాంట్లో కూడా chandana chaitanya దాంట్లో కూడా ఇంత మంచి డ్యాన్స్ టాలెంట్ ఉంది. వాళ్ళు ఎలాంటి ఇన్స్టిట్యూట్లకు పోకుండా కూడా వాళ్ళ నాన్న సపోర్ట్తో కూడా వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు. సో ఇలాంటి పిల్లల్ని కూడా మనము ఎంకరేజ్ చేయాల్సిన అవసరం అయితే మన దగ్గర ఉందన్నమాట. సో ఈ వీడియో మీరు చూసినట్టయితే డ్యాన్స్కి సంబంధించి ఎవరైనా ఉన్నారో వాళ్ళకి కూడా మన వీడియో షేర్ చేసి వీళ్ళకి అతి త్వరలో కూడా వీళ్ళు గత 1 ఇయర్ నుంచి చెప్తున్నారు ఢీ షోకి వెళ్ళాలని చెప్పి కూడా ఆఫ్టర్ లాంగ్ టైం 1 ఇయర్ తర్వాత కూడా వాళ్ళు ఈరోజు నాకు మళ్ళీ ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటి నుంచి అయినా మన వీడియో చూసైనా సరే వాళ్ళకి అతి త్వరలో కూడా ఢీ జోడి పోవాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇది మన ఇంటర్వ్యూ. మళ్ళీ ఒక మంచి ఇంటర్వ్యూతో మేము కూడా ఉంటాం. Until then take care, bye bye, signing off. నేను మీ అనిల్.